శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ఈ దినమంతయు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణములన్నిట్లో మీరు తోడుగా ఉన్నారు. మమ్మల్ని క్షేమంగా నడిపించారు. ఈ దినము, ఈ నూతన వారంలో మేము అనేక పనులు, అనేక ప్రాజెక్టులు స్టార్ట్ చేసి ఉంటుండగా ప్రభా, మీరు మాకు తోడై ఉండి సమస్తమును ఎంతో చక్కగా నడిపిస్తూ ఉన్నందుకు, జ్ఞానం ఇచ్చి నడిపిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ కృప లేకుంటే మేమేమి కూడా చేయలేము మా తండ్రి. నీ యొక్క కృప చేతనే మీరు మమ్మలను జ్ఞానంతో నడిపిస్తూ ఉన్నారు ప్రభా. మరి మేము ఏ వాహనంలో ప్రయాణించినా, ఎక్కడ నడిచినా, ప్రతి చోట కూడా మీరు మమ్మల్ని ఎంతో క్షేమంగా కాపాడినందుకు నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము మా ప్రభా తండ్రి. దయగలిగిన దేవుడవు మా తండ్రి. మరి నీ యొక్క గొప్ప ప్రణాళికను బట్టి మేము ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మా పట్ల, ఒక్కొక్కళ్ళ పట్ల కూడా నీకు ఒక ప్రణాళిక ఉన్నది. అందుని బట్టి నీకు వందనములు మా తండ్రి దేవా. నీ సన్నిధిలో ఈ రాత్రి వేళ ప్రార్థిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా వచ్చి ఇంటికి చేరినందుకు నీకు వందనములు ప్రభా. కుటుంబంగా మేము సంతోషంగా నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం నాయన. మా ప్రార్థనలు ఆలకించండి మా ప్రభా నాయన. మరి ఈ దినము వాక్య నిమిత్తము, ధ్యానం నిమిత్తము తండ్రి, 127వ కీర్తన మొదటి వచనాన్ని మేము ధ్యానం చేస్తున్నాము. మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానం తండ్రి, యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి వారు మేలుకొని ఉండుట, దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. ఈ మాటలను బట్టి మేము ఎంతగానో నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, మా ప్రభా, నీ యొక్క గొప్ప కాపుదలను బట్టి మేము ఎంతగా సంతోషిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ప్రతి విషయంలో మీరే కదా మాకు తోడుగా ఉన్నారు. ప్రతి పరిస్థితిని మీరే కదా చేస్తున్నారు, చూస్తున్నారు. మాకు ఏది అవసరమో మీరు చూస్తున్నారు. మాకు ఇల్లు అవసరమైతే దాన్ని కట్టించే దేవుడు మీరే. మేము ఏదో మా ఇష్ట ప్రకారంగా బలవంతంగా మేము ఒకవేళ ఇల్లు కట్టించుకున్నా కూడా అందులో మేము నివసించినట్లయితే ప్రభా, మాకుండే కష్టాలు వేరే. అయితే తండ్రి, మీరు కట్టించినట్లయితే ఆ ఇంట్లో ఉండే ప్రశాంతత, ఆ ఇంట్లో ఉండే సమాధానము ఎంతో గొప్పగా ఉంటుంది. మా ప్రభా తండ్రి, మాకు ఇల్లు కట్టించే దేవుడు నీవే తండ్రి. ప్రభా, మేము నీ యొక్క సహాయం లేకుండా ఏది చేసినా కూడా అది మా ప్రయాసం అయితే వ్యర్థంగా ఉంటుంది ప్రభా. ఇల్లు కట్టించకపోతే మేము మా ఇష్ట ప్రకారంగా నీ చిత్తం లేకుండా ఇల్లు కట్టిస్తే దాన్ని కట్టినా కూడా అది వ్యర్థమే ప్రభా. మరి తండ్రి, మేము ఎంత ప్రయాసపడినా అది వ్యర్థమే. ఒక ఇంటిని నిర్మించుకోవడంలోనైనా, మేము చేసే ఒక బిజినెస్ అయినా, మా కుటుంబమైనా, మా మా కుటుంబము అనే ఇల్లు అయినా, మరి మేము ఒక పట్టణము మాకు మా పట్టణానికి ఉండే కావలైనా ప్రతిదీ కూడా మేము మానవ ప్రయత్నం ఏదైనా కూడా వ్యర్థమే తండ్రి. అది నీ చేతుల మీద జరిగితే అది ఎంతో క్షేమము, భద్రత. మా ప్రభా నాయన, అలాంటి గొప్ప బ్లెస్సింగ్ కొరకు, నీ యొక్క ఆశీర్వాదం కొరకు మేము ఎదురు చూస్తున్నాం ప్రభా. మా ఇల్లు కట్టించండి. అవును తండ్రి, ఈ లోకంలో మేము జీవిస్తున్నాము, మాకు ఫిజికల్గా ఒక గృహం కావాలి. కానీ ఎంతోమంది సొంత గృహాలు లేని వారు ఉన్నారు. అయినా కానీ వారు ఒక ఇంటిలో ఉన్నారు. అది ఎంత గొప్ప సంగతి. ఆ ఇంటిలో నీవు ఉన్నావు, ఆ ఇంటిని మీరు నిర్మించారు. ఆ ఇంట్లో మీ యొక్క అద్భుతకరమైనటువంటి విషయాలు జరుగుతాయి. మా తండ్రి, నీవు ఆ ఇంటిని కట్టించి ఉన్నట్లయితే ఆ ఇంట్లో శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుంది ప్రభా. అలాంటి గొప్ప కృపను మీరు అనుగ్రహిస్తారు. మా ఇండ్లు ఎవరైతే వివాహమై ఒక నూతనమైన కుటుంబంగా స్టార్ట్ అవుతారో ఆ ఇంటిని అంతటినీ కట్టించే దేవుడు మీరే తండ్రి. ప్రభా, మీరు కట్టించిన ఇంటిని బట్టి మేము ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. మాకు మీరు ఇస్తున్నటువంటి ఆ యొక్క గొప్ప కట్టడం నిమిత్తము మా తండ్రి, మా ఇంట్లో మీరు చేసిన ఆ శాంతి సమాధానకరమైనటువంటి ఆ స్థితిని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, మా జీవితాలు కట్టబడతాయి, మా జీవితాలు సంతోషంగా ఉంటాయి. మేము అలా కాకుండా ఎవరు ఇన్వాల్వ్ అయినా కూడా ఆ ఇంట్లో శాంతి ఉండదు, శాంతి కరువు అవుతుంది. నీ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంటే అది ఎంతో అద్భుతంగా ఉంటుంది. నీవు కట్టించే ఆ ఇల్లు అయితేనే ప్రభా ఏమాత్రము వ్యర్థము కాకుండా మీ యొక్క కృపచేత ఇంటిని ఎంతో సంతోషంగా ఉంచుకోగలుగుతాము ప్రభా. మరి అందుకే తండ్రి, మేము నీపైన మాత్రమే ఆధారపడినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఎవరి మానవ ప్రయత్నమైనా కూడా వ్యర్థమే, కానీ నీవైతే ప్రభా సమస్తం చేస్తావు. అందుకే మేము మానవులపైన ఆధారపడకూడదు, నీపైననే ఆధారపడాలి. మా కుటుంబంలో ఏ సమస్యలున్నా మేము నీపైననే ఆధారపడాలి. మాకు సంతోషం లేకపోయినా మేము నీపైన ఆధారపడాలి. నువ్వైతే సమస్తం చేస్తావు నాయన, సమాధానం ఇస్తావు మా ప్రభా నాయన. మరి మానవుల నేర్పరితనము అవన్నీ కూడా వేస్ట్, కానీ ప్రభా నీ యొక్క కాపుదలనే మాకెంతో గొప్పది ప్రభా. మేము ఎంతగానో కావలి వారిని పెట్టుకొని ఉండవచ్చు, మా ఇంటికి మేము ఎంతో భద్రతను కల్పించుకొని ఉండవచ్చు, కానీ నీవు కాపుదలగా ఉండకపోతే మాత్రం అది ఏమీ కూడా వీలు కాదు, ఎవరు ఏమీ చేయలేరు తండ్రి. నీ కాపుదల ఉన్నప్పుడే అది భద్రంగా కాపాడబడుతుంది. అందును బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఎంతో పట్టణంను దేవుడు నీవు కాపాడుతూ ఉన్నట్లయితేనే ఆ పట్టణము క్షేమంగా ఉంటుంది. కానీ అలా కాకుండా కావలి వారిపైననే మేము ఆధారపడి ఉంటే ఆ కావలి వారు మేలుకొని ఉండి ఎంతగా కావలి ఉన్నా కూడా వ్యర్థమే ప్రభా. తండ్రి, మీరైతే అద్భుతములు చేయగలిగిన దేవుడు, ఆశ్చర్యకరములు చేయదగిన దేవుడు. మా తండ్రి, ఈ అన్ని విషయాలలో కూడా మా ఇల్లు కట్టబడాలన్నా, మా పట్టణము కానీ మా ఇల్లు కానీ కాపుదలగా ఉండాలన్నా అది నీ యందు విశ్వాసం ఉంచడం వల్లనే జరుగుతుంది. కనుక మేము మా జీవితాన్ని నీ చేతులలో పెట్టుకొని నీ యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగడానికి మాకు కృప దయచేయమని, నీ ప్రణాళికతో మా ప్రణాళిక సమానమగునట్లుగా అలాంటి కృప మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించండి, ఆదరించండి, బలపరచండి. ప్రభానైనా ప్రతి ఒక్కరు కూడా నీ పైన మాత్రమే ఆధారపడినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఇల్లు కట్టించేటప్పుడు మేము ఎన్నో ఆలోచిస్తూ ఉంటాం, కానీ మా ప్రణాళిక కాదు నాయనా, నీ ప్రణాళిక చొప్పుననే మాకు మా ఇంటిని కట్టమని, మా కుటుంబాన్ని కట్టమని ప్రభా ప్రతి ఇంట్లో కూడా సమాధానంను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, వృద్ధులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, కాపుదలను అనుగ్రహించండి. చిన్న బిడ్డలను దీవించండి, వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్ల చేయమని, మంచి ఆరోగ్యంతో దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఇంటి చుట్టూ నీ పరిశుద్ధ దూతల కాపుదల ఉంచండి. మా ప్రభా, ఏ విష పురుగులు కానీ, ఏ భయంకరమైన ఏ పరిస్థితులు కానీ జరగకుండా, మరి ఎలాంటి దొంగల భయం కానీ లేకుండా ప్రతి ఇంటిని కూడా మీ కాపుదల భద్రంగా కాపాడండి. నీ దూతల కంచె వేయండి. మా తండ్రి దేవా, మరి నీ కాపుదలలో ఉంటే మేమెంతో భద్రంగా ఉంటాము, క్షేమంగా ఉంటాము నాయన. మా తండ్రి దేవా, మరి నిద్రించినప్పుడు కూడా మీరు మాకు తోడుగా ఉంటారు. మా ప్రభా, ఎలాంటి దుష్ట స్వప్నాలు, చీకటి శక్తుల బలము అక్కడ పని చేయకుండా కాపాడే దేవుడు మీరే. మా తండ్రి దేవా, మేము నిద్రించినప్పుడు మాకు అసలు ఏమీ తెలియదు, కానీ మీరు సమస్తం చేస్తారు. మీరు మాకు కాపుదలగా ఉంటారు. మీరైతే కునకరు, నిద్రపోరు. మేమైతే ప్రభా ఆదమర్చి నిద్రపోతూ ఉంటాము. మేము నిద్రించినప్పుడు ఏం జరుగుతుందో కూడా మాకు తెలియదు, కానీ మీరు ఎంత అద్భుతంగా మమ్మల్ని కాపాడతారంటే ఏ తెగులు మా గుడారంను సమీపించకుండా కాపాడతారు, ఏ విషపురుగు మా ఇంటి తాకిడికి రాకుండా కాపాడతారు. మా తండ్రి దేవ, ఏ దొంగలు మా వైపుకు రాకుండా మీరు కాపాడతారు, ఏ అనారోగ్యము కలగకుండా కాపాడతారు. ఇంత గొప్ప దేవుడు మీరున్నారు తండ్రి. ప్రభా, కనిపించేవైనా కనిపించనివైనా, అంధకార శక్తులైనా, ఈ లోకంలో ఉండే పరిస్థితులైనా ఏవైనా కూడా మమ్మల్ని ఏమీ చేయకుండా కాపాడే గొప్ప దేవుడు మీరున్నారు కాబట్టి ప్రభా, మేము నీ పైన ఆధారపడుతున్నాం. చిన్న బిడ్డను, యవనస్తులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యము, జ్ఞానం అనుగ్రహించి ప్రభా నీ యందు భయభక్తులతో వాళ్ళు చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయండి ప్రభా.
ఎలాంటి దుష్ట శక్తులకు కానీ ఎలాంటి డిస్ట్రాక్షన్ కానీ వారు గురి కాకుండా కాపాడండి. పరీక్షల్లో మంచి విజయం పొందుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, ఎంతోమంది సిద్ధపడుతూ ఉన్నారు, సమయం చక్కగా మేనేజ్ చేసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభానైనా మరి ఈ రాత్రి సమయాలలో ఎవరెవరైతే అనారోగ్యానికి గురయ్యారో వారిని దీవించి క్షేమంగా స్వస్థత నుంచి కాపాడండి. మా తండ్రి, ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారికి వెంటనే ట్రీట్మెంట్ అనుగ్రహించండి ప్రభా. హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళ గురించి ప్రార్థిస్తున్నాము. వాళ్ళను త్వరగా స్వస్థపరిచి ఇంటికి చేర్చమని, మరి కుటుంబ సభ్యులకు ఎంత ఆందోళన ఉందో ఆ ఆందోళన అంతా తొలగించమని, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతమంది అయితే నిరాశ్రయులుగా ఉన్నారో తండ్రి, మరి ఎంత నిస్సహాయతలో ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ మీరు కాపాడమని వేడుకొంచున్నాం, సహాయం చేయమని వేడుకొంచున్నాం. అనాథలుగా ఉన్న వృద్ధులను, చిన్నారులను, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను మీరు కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బంది, సైనికులు, రక్షణ శాఖలో పనిచేస్తున్న అనేక మంది తండ్రి, వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించి క్షేమంగా నాయన వారు పని చేయనట్లుగా, ఓపికతో, సహనంతో, అప్రమత్తతతో ఉన్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా, ఎంతమంది అయితే ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల మాదేవ, మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకున్నట్లుగా, ఏ ఇంట్లో కూడా నైనా రక్షణ లేని వారంటూ ఎవరు ఉండకూడదు మా తండ్రి. ప్రతి ఒక్క కుటుంబం కూడా కంప్లీట్గా ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడిన వారే ఎంతో సంతోషంగా ప్రభా మరి ఎత్తబడే సంఘంలో ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ రహస్య రాకడ ఎంతో దగ్గరలో ఉన్నది, మేము ఎదురు చూస్తున్నాం తండ్రి. సిద్ధపాటు మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరి హృదయాన్ని తెరవండి, ప్రతి ఒక్కరి మనోనేత్రాలను వెలిగించి నీ సిలువ విలువను అర్థం చేసుకునేలాగా వారి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం. భయంకరమైన వ్యసనాలలో ఉన్న వాళ్ళను యేసు నామములో విడుదల దయచేసి కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే నాయన నిద్రలేమితో బాధపడుతున్నారో వాళ్ళని కనికరించండి, మంచి నిద్రను అనుగ్రహించండి ప్రభా. మరి వారిలో ఉన్నటువంటి ప్రతి విధమైన భయాలను, ఆందోళనను, దుఃఖాన్ని, భారంను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, నీ సన్నిధిలో ప్రతి ఒక్కరిని లేవనెత్తండి మా దేవా తండ్రి. మరి నీ యొక్క వాక్యంని ధ్యానించుకునేలాగా సహాయం చేయండి. వారి హృదయాలలో ఉన్నటువంటి కోపము, ద్వేషము, ఇంకా పగ, ప్రతీకారం ఇలాంటివి లేకుండా ప్రభా క్షమాపణ గుణాన్ని దయచేసి సమాధానకరమైన ఆత్మను వారిలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ వాక్యమును ధ్యానించుకుంటూ నెమ్మదిగా చక్కగా నిద్రించినట్లుగా, మరి ప్రభా విశ్రాంతికరంగా నిద్రించినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం మా ప్రభా. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నిటి కొరకు నీ సన్నిధిలో అడుగుతున్నాము. ఈ దినం మేము చేసిన అపరాధములను దయతో క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము.
రేపటి దినానికి మేము తలపెట్టుకున్న ప్రణాళికలన్నింటినీ కూడా ఎంతో చక్కగా జరిగించండి, నెరవేర్చండి. మా తండ్రి దేవా, ప్రతి కార్యము కూడా జయప్రదంగా మేము చేయగలుగుటకు కావాల్సిన జ్ఞానమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి మేము నిద్రించినప్పుడు మాకు తోడుగా ఉండండి. మా పైన నీ యొక్క రక్తపు కంచెను వేయండి ప్రభా. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఏ తెగులు మా గుడారమును సమీపించదని మీరు వాగ్దానం చేసిన దేవా, నీకు వందనములు. మరి మంచి నిద్రతో, రెస్ట్తో మేము నిద్రించి మరి ఉదయకాలంన సజీవంగా, ఆరోగ్యంగా, సంతోషంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.